రెండేళ్లలో 77% పెరిగిన వ్యవసాయ రుణాలు. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రుణాలు రెండేళ్లలో 77% పెరిగాయి. 2023లో వివిధ బ్యాంకులు రాష్ట్రంలోని రైతులకు 1.27 లక్షల కోట్ల వ్యవసాయ రుణాల కింద మంజూరు చేయగా 2025 నాటికి అది 2.25 లక్షల కోట్లకు చేరింది. జాతీయ స్థాయిలో మనం చూసుకున్నట్లయితే నమోదైన సగటు వృద్ధి 41%తో పోలిస్తే ఏపీలో భారీ రుణాల మొత్తాలు పెరిగినాయి అనమాట. సో మొత్తంగా చూసుకుంటే ఏపీలో అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు 2,279 కోట్లు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా క్లెయిమ్ చేయలేని డిపాజిట్లు 2,279 కోట్ల మేర బ్యాంకులో ఉన్నట్టు ఆర్థిక శాఖ అయితే తెలియజేసింది. లోక్సభలో దీనికి సంబంధించి అడిగిన దానికి ప్రశ్నకు సంబంధించి సమాధానం ఇచ్చారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 155 కోట్ల ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేసినట్టు కూడా వెల్లడించారు వీటి కోసం. అయితే స్వయం సహాయక సంఘాలకు సంబంధించి బకాయిలు కూడా అయితే ఉన్నాయి. ఏపీలో ఐదేళ్లలో 1.84 లక్షల కోట్ల జిఎస్టీ వసూలు అయితే అవడం అయితే జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించి 2021 నుంచి పట్టుకొని మనకి 2025-26 జనవరి వరకు కూడా 35,000 కోట్లు వచ్చినట్లయితే వీరు చెప్పడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో 11,905 మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం ఉన్న 10 థర్మల్ ప్లాంట్ల నుంచి గత నాలుగేళ్ల 637 లక్షల టన్నుల ఫ్లై యాష్ ఉత్పత్తి అయినట్లు కూడా వెల్లడించారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి రుణాలు అయితే భారీగా పెరిగినాయి అన్నమాట. రుణాలు అయితే పెరిగినాయి. జిఎస్టీ వసూలు కన్నా రుణాలు అయితే ఎక్కువ చేసే పరిస్థితి అయితే వచ్చిందని చెప్పేసి అయితే అంటున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఏపీలో ఉన్న ఫైనాన్షియల్ సిచ్యువేషన్ సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.